తెలుగు మాట్లాడని వారికి ఓటేయొద్దని, తెలుగులో పాలించని ప్రభుత్వాలను ఇంటికి సాగనంపాలని మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu పిలుపునిచ్చారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలోని గోదావరి గ్లోబల్ వర్సిటీ వేదికగా మాజీ ఎమ్మెల్సీ చైతన్యరాజు ఆధ్వర్యంలో నిర్వహించిన రెండో ప్రపంచ తెలుగు మహాసభల్లో ఆయన పాల్గొన్నారు. ఈనాడు సంస్థల వ్యవస్థాపకులు రామోజీరావు తెలుగు భాష పరిరక్షణ కోసం ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు. ప్రాథమిక విద్య మాతృభాషలోనే జరగాలని, సినిమా సంభాషణలు కూడా తెలుగులో ఉండాలని వెంకయ్య అభిలషించారు.
అమ్మ భాషను మర్చిపోతే అమ్మను కూడా మర్చిపోయినట్టే. మనం పుట్టింది తెలుగులో, కానీ మనకు అలవాటు అయిపోయింది మమ్మీ డాడీ బీడీ జాడీ కేడీ, ఈ అలవాటు అయిపోయి ఇది అమ్మలకు కూడా వచ్చిన జబ్బు. అమ్మలు కూడా పిల్లలు నాన్న మమ్మీ అను డాడీ అను అని చెప్పని, A for apple D for donkey అంటే నువ్వు కూడా అలా తయారు కారా అని చెప్పని. దాని అర్థమేమో నాకైతే అర్థం కాదు. మనం శుభ్రంగా మన పాటలు మన మాటలు మనం ఉంచోవాలా. ఇప్పుడు అన్న తమ్ముడు పిలవడం కూడా అలవాటు తగ్గిపోయింది. మనం మా డ్రైవర్ ఇద్దరు మాడుకుంటే విన్నా నేను, how are you bro అంటున్నాడు. బ్రో అంటే ఏంది, బ్రోకరా అన్నా నేను. బ్రో అంటే బ్రదర్ సార్ అన్నాడు. ఎంత దిగజారిపోయామో మనం. ఇంగ్లీషు యొక్క జబ్బు మనకు ఎంత పట్టిందో ఆఖరి కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి కూడా ఆ అలవాటు అయిపోయింది. ఇంగ్లీష్లో మాడకపోతే ఫ్యాషను కాదు అనేటి భావం వచ్చింది. మనం పట్టుబట్టి అందరం కూడా చేయాల్సింది ఏంటంటే తెలుగులో మాడకపోతే ఫ్యాషన్ కాదు, తెలుగు రానివాడు తెలుగువాడు కాదు, తెలుగులో మాట్లాడిన వాడు తెలుగు నాయకుడు కాదు, తెలుగు రాని వాడికి ఓటు వేయరాదు అనే గుర్తుపెట్టుకోవాలి. తెలుగు రాకపోతే ఓటు వేయకూడదు. మీకు చూడండి, రాజస్థాన్ నుంచి వచ్చి వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చి తెలుగు మారుతా ఉన్నారు. కానీ తెలుగుదేశంలో పుట్టి అంటే తెలుగుదేశం అంటే పార్టీ కాదు, తెలుగు రాష్ట్రంలో పుట్టి తెలుగులో మాట్లాడకుండా ఇంగ్లీష్లో మాట్లాడడం మనకు ఒక జబ్బు అయిపోయింది. ఈ అంటు వ్యాధిని ఎంత తొందరగా మనం వదిలిపెట్టుకుంటే అంతగా మనం బాగుపడతామని సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను.